శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ముప్పై ఎనిమిది. సద్గురు సన్నిధి. అపారమైన శాంతి, రక్షణ లభించే పవిత్రమైన సద్గురువు ప్రత్యక్ష సన్నిధిని ఎలా సద్వినియోగపరుచుకోవాలో విశదపరుస్తూ పూజ్య గురుపత్ని అలివేలు మంగమ్మ తల్లి జూలై రెండు వేల పదిహేడు సాయిబాబా మాసపత్రికలో శ్రీ గురు పూర్ణిమ సందర్భంగా వ్రాసిన వ్యాసము. సద్గురు సన్నిధి యొక్క ప్రభావము ఎంతటిదో పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీ సాయి సన్నిధి అనే గ్రంథంలో వివరించారు. సద్గురువుని భక్తులు వారి సన్నిధిలో తమ జీవితాలను గడిపి ధన్యతం చేసుకోవాలని కోరుకుంటారు. కారణం, వారి సన్నిధికి చేరిన ఎవరికైనా అక్కడ వారికి కావలసిన రక్షణ, అపారమైన శాంతి అనుభవమవ్వటమే. ఇతర విషయాలు ఎన్ని ఉన్నా ఈ రెండు విషయాలలో ఎవరికి కొంచెం కూడా సంశయం ఉండదు. అందుకని వారి సన్నిధిని పొంద పొందని వారు, వారి సన్నిధిలో ఉండలేని వారు వారి సన్నిధిలో నిరంతరం ఉంటే ఎంత బాగుంటుందనో తపన పడుతుంటారు. సద్గురుని సన్నిధిలో ఉన్న వారిని గూర్చి వారెంత అదృష్టవంతులోనని, తమకు అట్టి అదృష్టం లభించాలని కోరుకుంటూ ఉంటారు. అయితే సద్గురు సన్నిధి పదునైన కత్తి లాంటిది. అక్కడ జీవితాన్ని గడపటం అలాంటి కత్తి మీద సాము లాంటిది. ఈ విషయం వారి సన్నిధిని అనుభవించే వారిలో దాదాపు ఎవరికీ అవగతమవ్వదు. అందుకే వారి వారి సంస్కారాలను బట్టి వారు ఆ సన్నిధిలో ప్రవర్తిస్తూ ఉంటారు. అందువల్లనే కొందరు ఉత్తమ సాధకులుగాను మరికొందరు సామాన్య సేవకులుగాను ఉంటే ఏ ఒక్కరో ఇద్దరో ఉత్తమ శిష్యులుగా రూపొందుతారు. అంతేకాక మరికొందరు సద్గురువుకు వ్యతిరేకులై అంతటి అదృష్టాన్ని కోల్పోయి భ్రష్టులవుతారు. అందుకని సద్గురు సన్నిధిలో ఎలా ప్రవర్తించాలో తెలియచా తెలియజేయటానికై పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీ సాయి సన్నిధి అనే గ్రంథాన్ని రచించారు. అందులో కేవలం వారి సన్నిధిలో ఉన్న వారి జీవిత విధానాన్ని, జరిగిన సంఘటనలను వ్రాయటము మాత్రమే కాక వారి వారి సంస్కారాలను, ప్రవర్తనలను కూడా విశ్లేషించి సద్గురువైన సాయి వారిని సాధ్యమైనంత ఉత్తమ సాధకులుగా ఎలా మలిచారో వివరించారు. ఆ గ్రంథం కనుక మనం నిదానంగా ఆలోచిస్తూ చదివినట్లయితే మనకు లభించిన లభించాలనుకునే సద్గురు సన్నిధిని ఎలా ఉపయోగించుకోవాలో అర్థమవుతుంది. ఎంతటి సద్గురువు వద్దనైనా సరే అన్ని రకాల వ్యక్తులు చేరుతారు. సద్గురువు వారందరి పట్ల సమానమైన ప్రేమను, అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉంటారు. ఆ ప్రేమకు వచ్చిన వారి హృదయాలు కట్టుబడిపోతాయి. అయితే ఎవరెవరి సంస్కారాలను బట్టి, పరిస్థితులను బట్టి వారి వారి కోరికలు ఉండటం వల్ల వారు కోరిన వాటిని మాత్రమే సాధ్యమైనంత వరకు సద్గురువులు తీరుస్తారు. సాధ్యమైనంత వరకు మాత్రమేనా? సాధ్య సద్గురువు అసాధ్యమన్నది సద్గురువుకు అసాధ్యమన్నది ఉన్నదా? అసాధ్యమన్నది ఉంటే మనం మనమెందుకు వారిని ఆశ్రయించాలి అనే ప్రశ్న కొందరికి కలగవచ్చు. నిజమే, సద్గురువుకు అసాధ్యమైనది ఏదీ లేదు. కానీ మన కోరికలు మనకు శ్రేయస్కరమైనవి కానప్పుడు వారు తీర్చరు. ఇది సామాన్యంగా లోకంలో కూడా జరగటం పరిపాటి. పిల్లలకు శ్రేయస్కరమైనది కాకపోతే మనం వారిని కోరినది ఇవ్వం కదా, అలానే ఇదీను. ఈ సంగతి అర్థం కాక మహాత్ములు తమ కోరిక తీర్చలేదని కొంతమంది వారిపై అలుగుతారు.
మరికొంతమంది దూరమవ్వటం కూడా కద్దు. అలా వారు అంతటి శ్రేయస్కరమైన సన్నిధిని కూడా చిన్న విషయాల వలన కూడా కోల్పోవటం జరుగుతుంది. కొందరు అలా కాక సద్గురువులు తమకు చేసిన చిన్న మేలును కూడా గుర్తుపెట్టుకుని ఆయన తమపై చూపిస్తున్న ప్రేమను పరవ ప్రేమకు పరవశించిపోతారు. అట్టివారు సద్గురువులు తమ కోరికలు తీర్చినప్పటికీ తమకు తమను కో కోపడినప్పటికీ చలించక అది తమ శ్రేయస్సు కోసమేనని భావించి వారి పట్ల ఇంకా ఇంకా భక్తి భావాన్ని పెంచుకుంటారు. అట్టివారు చివరకు ఏమి చేసినా తమ శ్రేయస్సు కోసమే ఆయన చేశారనే భావనతో నిండి ఉండటం వల్ల సద్గురువు అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుతారు. అట్టివారే సత్శిష్యులుగా రూపొంది ఒకానొక దశలో సద్గురులవుతారు. కానీ ఇటువంటి వారు ఏ సద్గురువు దగ్గరనైనా కొద్దిమంది మాత్రమే ఉంటారు. అంటే సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందటం ఎంత కష్టమో అర్థం చేసుకోవచ్చు. చాలామంది బాబా చెప్పినట్లు మామిడి పూతలాగా రాలిపోయేవారే. అయితే సద్గురువు చెంతకు వచ్చిన వారు ఏ ఏ కారణాల కారణంగా మామిడి పూతల్లాగా పిందెల్లాగా రాలిపోతారో మహాత్ముల చరిత్రలు చూస్తే కొంతవరకు తెలుస్తుంది. ఒకవేళ మనం సద్గురువుని సేవిస్తుంటే ఆయన సన్నిధిలో ఉన్న ఇతర భక్తులను గమనిస్తే తెలుస్తుంది. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన అంశాలను, సద్గురుని చెంత మన ప్రవర్తన ఎలా ఉండాలి అని చెప్పిన వాటిని మననం చేసుకుంటూ మనలను మనం కూడా నిశితంగా గమనించుకుంటుంటే మనలో ఉన్న విడవవలసిన గుణాలు అవగతమవుతాయి. ఇతరులను గమనిస్తూ వారి ప్రవర్తనలోని లోపాలు మనకు కనిపించే కనిపించినవి ఎలా ఎందుకు ఉన్నాయో తెలుసుకొని వాటిని మనలోకి రాకుండా చూసుకునేందుకు ఉపయోగపరచుకోవాలి. శ్రీ సాయిలీలామృతంలో సామాన్యంగా జరిగేదేమిటంటే సాధకులు తమలోని గుణాలను కాక ఇతరులలోని లోపాలను ఎంచి విమర్శించటం జరుగుతూ ఉంటుంది. కానీ నిజానికి ఆధ్యాత్మికత ఆధ్యాత్మికతలో ఆత్మవిమర్శన ఒక్కటే తగి ఉన్నది అని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పారు. అందుకని ఇతరులలో లోపాలు మనకు కనిపించినప్పుడు అటువంటివి మనలో ఉన్నాయో లేదోనని ఆత్మవిమర్శన చేసుకోవాలి. అందుకు మాత్రమే వాటిని ఉపయోగించుకోకపోతే ఇతరులలోని లోపాలను ఎంచటమే పెద్ద లోపంగా మనలో తయారవుతుంది. అప్పుడు మనము ఇతరుల కంటే గొప్ప గొప్ప లోపం ఉన్నవారమన్నమాట. ఇది గుర్తుంచుకోవటం అత్యంత ప్రధానమైన విషయము. అంతేకాదు, కొందరు తామెంతో గొప్ప సాధకులమని తాము తమకు తామే భావించుకొని విర్రవీగుతూ ఉంటారు. నిజమైన భక్తులెప్పుడూ వినమ్రతతో ఉంటారు. వారి దృష్టి ఎంతసేపటికి గురువు యొక్క గొప్పతనాన్ని భావించటంలోనే ఉంటుంది. కనుక తమ భక్తి గురించి ఆలోచించటానికి సమయం ఉండదు. వారెప్పుడూ గురుసేవలో నిమగ్నులై గురువు యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఉంటారు. ఇక తమ సంగతి చెప్పుకోవటానికి సమయం ఎక్కడ ఉంటుంది? అట్టివారే నిజమైన భక్తులు, సద్గురువుకి ప్రీతిపాత్రులు. అలా కాక సద్గురు సన్నిధిలో కూడా తమ సంస్కారాలెన్నింటినో గమనించుకోలేక స సరిదిద్దుకోక బయట ఉన్నట్లే అక్కడ కూడా ప్రవర్తించేవారే ఎక్కువ మంది. అందుకని వారి ప్రవర్తన బయట ఉన్నప్పుడెలా ఉంటుందో ఆ సన్నిధిలో కూడా అలాగే ఉంటుంది. అంతేకాదు, బయట ఉన్న వారి ప్రపంచము చాలా చిన్నది. అంటే వారి కుటుంబ సభ్యులు, పరిచయస్తులతో మాత్రమే వారి వ్యవహారాలు కొనసాగుతాయి. కానీ సద్గురు సన్నిధిలో తమ వారు తక్కువగాను బయట వారు ఎక్కువగాను ఉంటారు. కనుక తమ అన్న భావన తక్కువగా ఉంటుంది. కనుక అంటే వేరన్న భావము ఎక్కువగా ఉంటుంది. కనుక ఎక్కువ సమస్యలు తలెత్తుతాయి. ప్రతి చిన్న విషయంలోనూ భేదాభిప్రాయం పెరిగి చిలికి చిలికి గాలివానలా చెలరేగి తుఫానులా విజృంభించి వారి ఆధ్యాత్మికత వారి ఆధ్యాత్మికత జీవితాలనే కాక జన్మ పరంపరలను కూడా సర్వనాశనం చేస్తాయి. ఈ విషయాన్ని సద్గురువు ఎంతో బాధగా తెలియజేస్తుంటారు. కానీ ఎవరికీ వారు ఎవరికి వారు తమలో తప్పులేమీ లేనట్లుగా అనుకుని వారి హెచ్చరికను పట్టించుకోరు. ఇటువంటి ప్రవర్తన వలన తమకే గాక సద్గురు సన్నిధి యొక్క పవిత్ర వాతావరణమే కలుషితమై ఎవరికి మనశ్శాంతి లేకుండా త తగవులు త తన్నులాటలతో నిండిపోతుంది. ఇది ఏ సద్గురువు చరిత్ర చూచినా షరామామూలే. అందుకని పూజ్యశ్రీ మాస్టర్ గారు ఈ విషయం పట్లనే ఎక్కువ శ్రద్ధ తీసుకుని ఇవే జీవితాలను దెబ్బతీసే, శాంతి లేకుండా చేసే విషయాలని నొక్కి చెప్పి వాటిని ఎలా నిర్మూలించుకోవాలో తెలియజేశారు. సరి అయిన సాధకునికి కానీ సద్గురు సన్నిధి సరి అయిన విధంగా ఉపయోగించుకోవటానికి కానీ మన దుష్ట సంస్కారాలను తొలగించుకోవటమే ప్రధాన కర్తవ్యమని ఆయన ఉద్బోధించారు. ఊరకే సాధన చేసుకోమని చెప్పటం నా అభిమతం కాదు. సంస్కారాలను సరిదిద్దుకునేందుకు అవసరమైన విషయాలను తెలియచెప్పటమే నా పని. సంస్కారాలను సరిదిద్దుకోకపోతే జీవితంలో అశాంతి తప్పదు. కనుక ఈనాడు ఆధ్యాత్మికతలో కూడా రాజకీయాలు, కోట్లా కొట్లాటలు, చివరకు హత్యలు కూడా కొన్ని చోట్ల జరగ కొన్ని చోట్ల జరగటము ఈ కారణంగానే ఉన్నది సు కారణంగానే అన్నది సుస్పష్టము. కనుక నేను ఇదే ప్రధానమైన అంశంగా స్వీకరిస్తాను, ఉద్బోధిస్తాను అని చాటి చెప్పారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ప్రతి విషయంలోనూ ఈ అంశాన్ని ఎత్తి చూపారు. కనుక చాలామందికి ఆయన విధానం నచ్చలేదు. అయినప్పటికీ ఆయన చలించలేదు. తాము నమ్మిన సిద్ధాంతాన్ని ప్రచారం చేయ చేసుకుంటూ పోయారు. అట్టి ఆయన దగ్గర కూడా కొందరు విభేదించారు, మరికొందరు విరోధులయ్యారు. అన్ని సిద్ధాంతాల వలనే ఆయన చెప్పిన విషయాలను కూడా విపర్యంగా విశ్లేషించేవారు కూడా ఉన్నారు ఉన్నారు. ఆయన ఇలా చెప్పలేదంటే అలా చెప్పలేదు, ఇలా చెప్పలేదంటే అలా చెప్పారు అని వాదించుకుంటున్నవారు వాదించుకుంటున్న వారు ఉన్నారు. ఇది ఇప్పటికీ ఎప్పటికీ కూడా లోక వ్యవహారమే. లోకం తీరు అలాంటిది. అయితే ఇప్పుడు మనమేమి చెయ్యాలి అన్నది ప్రశ్న. ఏమి చెయ్యాలో మనం ఆలోచించనవసరము లేకుండానే పూజ్య శ్రీ మాస్టర్ గారు శ్రీ సాయి శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోనూ, శ్రీ సాయి సన్నిధి మొదలగు ఇతర గ్రంథాలలోనూ తమ ఇతర గ్రంథాలలోనూ తమ ప్రవచనాలలోనూ చెప్పి ఉన్నారు. భ్రమరకీట న్యాయంలాగా ఆయన చెప్పిన, ఆయన ఆచరించిన వాటిని నిరంతరం మననం చేసుకుంటూ, మనలో ఆయన చెప్పిన మంచి విషయాలను పెంపొందించుకుంటూ, ఏ ఏవి తొలగించుకోవాలని చెప్పారో ఆ విషయాలను తొలగించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండటమే ప్రయత్నిస్తూ ఉండటమే చెయ్యాలి. అప్పుడు మనలోని మార్పు మనకే తెలుస్తుంది. ఇవి ఇది పైన చెప్పుకున్నట్లు బయట ప్రపంచంలో ఉన్న సద్గురు సన్నిధిలో ఉన్న కత్తి మీద సాము లాంటిది. హృదయపూర్వకంగా నిజాయితీగా పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు నడుచుకోవటానికి ప్రయత్నిస్తే ఇది ఎంతో బాగా అనుభవంలోనికి వస్తుంది. ఎంత దృఢంగా అంటిపెట్టుకుని ఉంటే ఎంత దృఢంగా అంటిపెట్టుకుని ఉంటే అంతగా ఆయన ప్రేమకు పాత్రులమవుతాము. ఇది ఇవి ఇది కూడా సద్గురువుల వద్ద ఉత్తమ సన్యాసులుగా ఉత్తమ సన్యాసులుగా రూపొందించిన వారి జీవితాలను చూస్తే సక్రమంగా తెలుసు తెలుస్తుంది. కనుక మనం ఆయన ఆయన అనుగ్రహానికి పాత్రులవడమా వద్దా అన్నది మాత్రము నిర్ణయించుకోవాలి. ఈ గురు పూర్ణిమ సందర్భంగా మనం పూజ్యశ్రీ మాస్టర్ గారి వారు చెప్పినట్లు నడుచుకోవటానికి ప్రయత్నిద్దాము. ఆయన అనుగ్రహానికి పాత్రమవుతాము. జై సాయి మాస్టర్.